ప్రియ మిత్రులారా, మీకందరికీ శుభములు. ఈరోజు మనము ధ్యానించబోయే అంశము ఒంటరితనము నుండి విడుదల, దేవుని సన్నిధిలో ఆశ్రయము. Freedom from loneliness, refuge in God's presence. ప్రియులారా, ఈ ప్రపంచంలో ఎంతమంది మనము మధ్య ఉన్నా కొన్నిసార్లు మనకు ఒంటరితనము, శూన్యత వెంటాడుతూ ఉంటుంది. ఎవరు అర్థము చేసుకోవడం లేదని, ఎవరికి మన బాధలు పట్టవని అనిపిస్తుంది. అలాంటి నిస్సహాయ స్థితిలో మనకు నిజమైన ఓదార్పు, ఆశ్రయం ఎక్కడ దొరుకుతుందంటే, ఈరోజు బైబిల్ నుండి ఒక అద్భుతమైన వాగ్దానం, ఒక చిన్న కథ ద్వారా ఒంటరితనం నుండి ఎలా బయటపడతామో తెలుసుకుందాము. ఒంటరితనానికి దేవుని సమాధానం. దేవుని వాక్యము ఒంటరిగా ఉన్న వారికి ఒక గొప్ప ఓదార్పును అందిస్తుంది. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. హెబ్రీయులకు 13:5. ఎంత శక్తివంతమైన వాగ్దానం మిత్రమా! నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు మనకు హామీ ఇస్తున్నాడు. ఈ వాగ్దానము కేవలము మాటలు కాదు. ఇది దేవుని సంపూర్ణమైన ప్రేమకు, నమ్మకత్వానికి నిదర్శనం. లోకము మనల్ని విడిచిపెట్టిన, స్నేహితులు దూరమైన, కుటుంబము అర్థం చేసుకోలేకపోయినా దేవుడు మాత్రం మన పక్షంగా ఉంటాడు. ఆయన ఎప్పుడూ మనల్ని ఒంటరిగా వదలడు. ఈ సత్యాన్ని మనం గ్రహించినప్పుడు ఒంటరితనం మనల్ని ఏమీ చేయలేదు. ప్రియులారా, ఒక చిన్న కథ. దూరమైన గొర్రెపిల్ల మరియు మంచి కాపరి. ఒక విశాలమైన పచ్చిక బయళ్లలో ఒక మంచి కాపరి తన మందను మేపుతున్నాడు. అన్ని గొర్రెలు సంతోషంగా తిరుగుతుండగా ఒక చిన్న గొర్రెపిల్ల మాత్రము దూరంగా వెళ్ళిపోయింది. అది వేరే దారిలో వెళ్ళి ఒంటరిగా భయంతో ఒక ముళ్ళ పొద దగ్గర చిక్కుకుంది. చీకటి పడుతుంది. ఇతర గొర్రెలు ఆ అరుపులు దూరంగా వినిపిస్తున్నాయి. ఆ గొర్రెపిల్ల భయంతో, ఒంటరితనంతో వణికిపోయింది. మంచి కాపరి తన మందను లెక్కించి ఒక గొర్రెపిల్ల తప్పిపోయిందని గ్రహించాడు. చీకటి పడుతున్నా అతను నిరాశ చెందకుండా ఆ గొర్రెపిల్ల కోసం వెతికాడు. దాన్ని అరుపు విని ముళ్ళ పొదల మధ్య చిక్కుకున్న దానిని కనుగొన్నాడు. కాపరి ఆ గొర్రెపిల్లను జాగ్రత్తగా బయటకు తీసి తన చేతుల్లోకి తీసుకొని దానిని ఓదార్చి మళ్ళీ తన మంద దగ్గరకు సురక్షితంగా చేర్చాడు. ఆ గొర్రెపిల్ల కాపరి చేతిలో ఉన్నప్పుడు తన ఒంటరితనము, భయము అన్నీ మర్చిపోయింది. ప్రియులారా, మన జీవితానికి దీనిని అన్వయించుకుంటే మనము కూడా కొన్నిసార్లు ఆ తప్పిపోయిన గొర్రెపిల్లలాగే ఉంటాం. దేవుని సన్నిధి నుండి దూరం అయ్యి లోకములో ఒంటరితనం అనే ముళ్ళ పొదల్లో చిక్కుకుపోతాం. కానీ దేవుడు మన మంచి కాపరి. మనం ఎంత దూరంగా వెళ్ళినా ఆయన మనల్ని వెతుక్కుంటూ వస్తాడు. ఆయన మనల్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు, మనల్ని ఓదార్చుతాడు. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని ఆయన మనతో ఉన్నాడని మనం గుర్తించుకోవాలి. ఈ సత్యము మనకు ఒంటరితనము నుండి విడుదల ఇస్తుంది. ముగింపు. మీరు ఒంటరిగా ఉన్నారని భావిస్తున్నారా ప్రియులారా? అయితే భయపడకండి, దేవుడు మీతో ఉన్నాడు.